Mahesh Babu నటించినటువంటి సినిమాల్లో ఇది వైవిధ్యభరితంగా ఉంటుంది అని స్వయంగా ఆయనే ప్రీ రిలీజ్ ఈవెంట్లో చెప్పారు. కొత్త మహేష్ బాబుని చూడబోతున్నారు ప్రేక్షకులు అని చెప్పేసి అంటున్నారు.
అది కొత్త మహేష్ బాబు అంటే అండి, యాక్చువల్గా అతను డిగ్నిఫైడ్గా ఉండేటువంటి సినిమాలు చూస్తాడు. మహ మహర్షి, శ్రీమంతుడు ఇలాంటివన్నీ ఒక డిగ్నిఫైడ్గా ఉండి చేసేటువంటి సినిమాలు.
ఎస్.
అవి బాగా క్లాసికల్గా అలాంటి చేయాలంటే మహేష్ బాబు తర్వాతే. ఇప్పుడు పోకిరి తర్వాత అంత మాస్ సినిమా ఉన్నటువంటి సినిమా ఇప్పుడు ఈ గుంటూరు కారం అండి.
ఓకే.
పోకిరిలో కూడా ముందంతా కూడా మీకు ఆఖరిని కానీ అతను సబ్ ఇన్స్పెక్టర్ పోలీస్ అని తెలియదు, అతను అంత మాస్లోనే వెళ్తుంది, అంత ఫైటింగ్ అది.
ఎస్. అవును.
అలాగే ఒక ఈవెంట్ తీసుకొని దీన్ని చేసి ఉండొచ్చు అని అనుకుంటున్నారు. ఆ సినిమా దానివల్ల ఏంటంటే పోకిరిలాగే ఈ సినిమా కూడా పెద్ద సినిమా అవుద్దని అనుకుంటున్నారు.
ఇప్పుడు గోదావరి జిల్లాల్లోకి వస్తే సినిమాని ఆదరించడంలో ఫస్ట్ ముందు ముందు ముందే ఉంటారు అందరూ.
అందరూ మీకు
ఎలా ఉండబోతుంది ఇక్కడ?
ఖచ్చితంగా అండి ఈస్ట్ అందులో ఈస్ట్ గోదావరి మటుకు అంటే ఈస్ట్ వెస్ట్ ఒకలాగే ఉంటారండి. వెస్ట్ మీద ఇంకా ఈస్ట్ గోదావరి ఇంకా పెద్ద జిల్లా కనుక అసలు యాక్చువల్గా మన ఆంధ్రదేశంలోనే ఈస్ట్ గోదావరి చాలా పెద్ద జిల్లా.
చాలా పెద్దది. అవును.
మెయిన్ ఏంటంటే ఏ ఏ హీరో అయినా కూడా సినిమాలకి పెద్ద పట్టం కడతారండి.
ఎస్.
ఇంటిల్లిపాది చూసేస్తారండి సినిమా. బాగా కొద్దిగా బాగా ఉందంటే ఇంటిల్లిపాది బాగా చూస్తారు.
<laughs>
అందులో మహేష్ బాబుకి ఫ్యాన్స్, కృష్ణ గారికి ఏమో అడల్ట్స్ ఉన్నారండి. మహేష్ బాబుకి అయితే ఇప్పుడున్న టీనేజ్ చదువుకున్న పిల్లలందరూ కూడా బ్రహ్మాండంగా ఆయన సినిమాలు చూస్తారు.
అవును.
అందువల్ల ఏంటంటే ఈ కింద చిన్నపిల్లలు అవునండి, మధ్య తరగతిలో మళ్ళీ పెద్దోళ్ళు అవనండి, అందరూ కూడా ఈ సినిమాని టచ్ చేస్తారు. అందువల్ల
గవర్నమెంట్ నుంచి ఏమన్నా ప్రోత్సాహకాలు ఇప్పటి వరకు ఏమైనా వచ్చినాయా?
గవర్నమెంట్ అంటే ప్రత్యేకించి ఏమీ లేదండి. యాక్చువల్గా రెండు వందల రూపాయలే ఇస్తారని అంటున్నారు. అది కూడా ఇప్పుడు ఈ రోజు వరకు రాలేదు, రేపు వస్తుందని అంటున్నారు. తెలంగాణలో అయితే మట్టుకు అనౌన్స్ చేశాడు ఆయన, మా ఎవరు సీఎం, ఇప్పుడున్న సీఎం గారు మీకు ఏ రేటు కావాలంటే అది వేసుకోండి అని బ్రహ్మాండంగా రేవంత్ రెడ్డి గారు చాలా స్పీడ్గా ఈ సినిమా వాళ్ళకి మంచి కోఆపరేట్ చేస్తున్నాడు.
ఓకే. <laughs> ఓకే.
అది బ్రహ్మాండం ఉంది. ఇక్కడ మటుకు ఇంకా ఈ రోజు వరకు రెండు వందల నూట యాభై వంద అనేది తెలియలేదు, రేపు వస్తుందని అంటున్నారు. మరి అది వస్తే మ్యా మ్యాక్సిమం రెండు వందలు ఇస్తారు.
అవును. కానీ గవర్నమెంట్ కూడా కొన్ని ప్రోత్సాహకాలు గతంలో ఈ
ఏ అది ప్రోత్సాహకాలు ఏం లేవండి. అంటే దీన్ని పెద్దగా ఆయన ఇదిగా తీసుకుంటలేదు.
ఓకే.
ఎందులే మామూలుగా ఒక ఇది కదా
కానీ మరి మొన్న ఏ సర్టిఫికేట్ ఉన్న సలార్ మూవీకి కూడా ఇచ్చారు, ప్రోత్సాహకాలు ఇచ్చారు. గతంలో ఎప్పుడు మనం చూడలేదు ఇలాగా ఏ సర్టిఫికేట్ ఇచ్చిన సినిమాలకి ప్రోత్సాహకాలు అనేది. మరి గవర్నమెంట్ ముందుకు
ఇచ్చింది అంటే ఇప్పుడు ప్రస్తుతం మరి ఎలక్షన్స్ ఉన్నాయి కదండి, అందువల్ల ఏదో కొద్ది కొద్ది ప్రోత్సాహకాలు ఏం అక్కర్లేదండి. వాళ్ళకి ఏదో పెద్ద హీరోలకి పెద్ద సినిమాలు పెట్టి కొంటున్నారండి. అన్నీ పదేసి పన్నెండేసి కోట్లు పెట్టి కొనేసేటప్పుడు దానికి రేట్ రేటింగ్ కూడా ఇవ్వకపోతే ఈ డిస్ట్రిబ్యూటరు అలాగే ప్రొడ్యూసర్ కూడా ఇబ్బంది పడిపోతారు.
డిస్ట్రిబ్యూటర్స్ పోతారు.
వాళ్ళు హీరోలకి టెక్నీషియన్స్కి బాగానే ఉంటుంది. మధ్యలో ఎగిరిపోయేది ఎవరంటే ప్రొడ్యూసరు, డిస్ట్రిబ్యూటర్ అండి.
ఓకే,
అందువల్ల ఏంటంటే అది ఎప్పుడు కూడా అది ఆ వెసులుబాటు ఇవ్వాలండి గవర్నమెంట్. అది అది రావట్లేదు.
డిస్ట్రిబ్యూటరు
దాని గురించి ఎంత ఫైట్ చేసినా కూడా అవ్వలేదు. మరి ఇంకా దాన్ని ఉన్న దాన్ని బట్టే మా వాళ్ళు కూడా ఫాలో అవుతున్నారులేండి.
చివరిగా ఏం చెప్తారు? guntur kaaram ప్రేక్షకులు కావచ్చు, మహేష్ బాబు ప్రేక్షకులు కావచ్చు, సినీ కృష్ణ కృష్ణ ప్రేక్షకులు కావచ్చు.
అందరూ కూడా ఈ guntur kaaram వరకు ఇటు ప్రేక్షకులు కానీ, ఆయన యొక్క కృష్ణ గారు, మహేష్ బాబు గారి యొక్క అభిమానులు కానీ అందరూ కూడా మంచి ఆనందపడేలా ఉంటుందని నా ఎక్స్పెక్టేషన్. ఇప్పుడు నేను చాలా కాలం నుంచి ఈ సినిమా తూర్పుగోదావరి జిల్లా cinema distributor association honourable president కింద ఉంటున్నాను. లైఫ్ లాంగ్ కూడా దాన్ని నాకు అలా పెట్టారు. అందువల్ల ఏంటంటే ఏ సినిమా అయినా కొద్దిగా ముందు కొద్దిగా నేను ఫోర్కాస్ట్ చేసే అది ఉంది.
ఎస్,
సలార్ కూడా ముందు పెద్ద గొప్పగా ఉండేలా లేదు, అలాగే కొద్దిగా యావరేజ్గా పోయింది. అది డిస్ట్రిబ్యూటర్కి నష్టం వచ్చిందండి, అది చాలా నష్టం వచ్చింది.
అబ్బో,
అలా నష్టపోతే ఇబ్బంది పడిపోతారండి. ఇదే చాలా పెద్ద రేట్లు పెట్టి కొంటున్నారు.
ఓకే
కానీ ఇది పర్వాలేదండి, కొద్దిగా బాగానే ఎక్కువ పొంగల్ ఉంది మెయిన్. పొంగల్కి ఎలాగున్నా కొద్దిగా ఏమాత్రం బాగున్నా చూస్తారండి.
ఓకే,
అది మహేష్ బాబు ఈ ఫ్యాన్స్, మళ్ళీ కృష్ణ గారి ఫ్యాన్స్ వీళ్ళందరూ ఉన్నారు. లేడీస్ అందరూ చూస్తారు కంపల్సరీ, ఫ్యామిలీ అంతా వెళ్ళిపోతారండి. ఒకరోజు కాకపోతే ఒకరోజు అంటే ఏకంగా ఎనిమిది రోజులు ఉందండి పండగ.
బా
ఆ ఎనిమిది రోజులు మామూలు మట్టుకు గట్టిగా ఉంటుంది. అంటే థియేటర్ ఇవాళ పన్నెండో తారీఖు ఒకటే కొద్దిగా ఎనిమిది థియేటర్లు ఉంటాయి. అక్కడి నుంచి మరలా సైంధవ్ సినిమా ఒకటి ఉంది అతనిది, మళ్ళా ఇంకోటి నాగార్జునదేమో నా సామిరంగా ఒకటి ఉన్నది, అది కూడా అది కొద్దిగా కామెడీగా ఉండొచ్చు. ఈ ఇది కూడా సైంధవ్ కూడా బాగానే ఉంటుంది అంటున్నారు. ఇవాళ దీంతో పాటు పోటీ పడుతున్నటువంటి హనుమాన్ సినిమా కూడా బాగుంటుంది అండి.
ఓకే
నాలుగు సినిమాలు బాగుంటాయి అంటున్నారు.
ఓకే
ఏమున్నా ఫస్ట్ టాప్ రేట్ మటుకు గుంటూరు కారమే, దాన్ని మట్టుకు అందరూ టచ్ చేస్తారు గ్యారంటీగా.
ఓకే. పండగ మొత్తం కూడా సినిమాలతో
పండగ అంతా కూడా ఇంకా డబ్బులన్నీ గుంటూరు కారం ఉందండి. అది
ఇది మనం చూసుకోవచ్చు. ఏదైతే సూపర్ స్టార్ కృష్ణ తనయుడు మహేష్ బాబు మంచి పెద్ద సినిమాగా రా సంక్రాంతికి రానున్నారు. ఈ నేపథ్యంలో మొత్తం గోదావరి జిల్లాలతో పాటు తెలుగు ప్రజలందరూ కూడా గుంటూరు కారంపై అత్యంత ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అది సక్సెస్ అవుద్దని కూడా చల్లా శంకరరావు గారు అభిప్రాయపడుతున్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.